బీటీవీ, ఇది మీ టీవీ.
జిల్లా రాజమండ్రి రూరల్ నామవరం నుంచి వచ్చాను. అందరికీ ఒక విషయం గురించి మాట్లాడదాం అనుకున్నాను. అందరికీ ఓటు హక్కు ఉంటుంది. ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ ప్రశ్నించాలి. ప్రశ్నించడం అనేది మన జనసేన ముఖ్య అధ్యాయం. అందరికీ చెప్పేది ఏంటంటే మేనిఫెస్టో ఉంటుంది. ప్రతి ప్రతి పార్టీ ఒక మేనిఫెస్టో పెడుతుంది. ప్రతి మ్యా మేనిఫెస్టోలోని నేను ఇది చేస్తాను, నా గవర్నమెంట్ ఇది చేస్తుంది, నా గవర్నమెంట్ ఇది చేస్తాను ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు. ఇప్పటికొచ్చి ఎవరు కూడా మేనిఫెస్టోలు ఇచ్చిన ఏది కూడా ఎవరు చేయట్లేదు, ఎవరు చేయట్లేదు. ఖచ్చితంగా అది మనం అడగాలి. ఓటేసిన ప్రతి ఒక్కరు కూడా అది అడిగే హక్కు మనకు ఉంటుంది. మనకి ఇచ్చేది ఏ గవర్నమెంట్ కన్నా మనం ఇచ్చేది ఐదు సంవత్సరాలు మాత్రమే. ఏ గవర్నమెంట్ కన్నా మనం ఇచ్చేది ఐదు సంవత్సరాలే. నేను రెండు వేల ఇరవైకి ఇలా చేస్తాను, రెండు వేల ఇరవై రెండుకి, రెండు వేల యాభైకి ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్లో చేస్తానంటే కుదరదు. ఇచ్చిన ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఏమి ఇచ్చామో అది సక్రమంగా ఏ గవర్నమెంట్ అన్నా చేయాలి. ఇది ఖచ్చితంగా ఎవరన్నా సరే మేనిఫెస్టో ఇచ్చేటప్పుడు ఎలక్షన్ డిపార్ట్మెంట్కి మేనిఫెస్టో చూపెడతారు. మేనిఫెస్టో చూపెట్టేటప్పుడు నీ ఐదు సంవత్సరాలు ఇది చేస్తానని ఖచ్చితంగా ఎలక్షన్ డిపార్ట్మెంట్కి ఇస్తారు. ఎలక్షన్ డిపార్ట్మెంట్ ఇచ్చేటప్పుడు మేనిఫెస్టోలో ఏం చేయకపోయినా సరే ఎలక్షన్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా అడగాలి. ఎలక్షన్ డిపార్ట్మెంట్ అడిగి మేనిఫెస్టోలో ఏం చేయలేదో ఇవి ఖచ్చితంగా ఈ పార్టీని రద్దు చేసేది ఖచ్చితంగా రావాలి. ఖచ్చితంగా వస్తేనే ఏ స్టేట్ అన్నా ఏ గవర్నమెంట్ అన్నా ఇండియా అనేది బాగుపడుతుంది. ఇదే నా ఉద్దేశం. జై హింద్, జై జనసేన.
బీటీవీ, ఇది మీ టీవీ.